నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 217. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: భయం తలుపు తట్టినప్పుడు ఆత్మవిశ్వాసం తలుపు తీయాలి. అప్పుడు భయం జడుసుకొని పారిపోతుంది. భయము తలుపు తట్టినప్పుడు భయము వీడి నిలచి ఆత్మవిశ్వాసి అయి తలుపు తీయ భయమపుడు జడుసుకొనుచు పారిపోవు. అనుభవాత్మక సత్యంబు అనుచు వినుము. అనుభవాత్మక సత్యంబు అనుచు వినుము.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.